హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geethu's vantillu. చూడండి, ఈరోజు క్యాలీఫ్లవర్ కర్రీ, మునక్కాడ పప్పు చారండి. చూడండి, పప్పు అయితే 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ములక్కాయలు కూడా ఇందులో వేసేసుకుందాం. టమాటాలు, అలానే ఉల్లిపాయ ముక్కలండి పెద్దగా కట్ చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు, అలాగే పావు టీ స్పూన్ పసుపు. చూడండి, పసుపు వేసుకున్నాం కదా, అలాగే ఒక గరిటె నూనె అయితే వేసుకుందామండి. ఇలా నూనె వేయడం వల్ల పప్పు అయితే పైకి పొంగదు. మొత్తం మునిగేలాగా కలుపుకుందాం. మొత్తం ఉడికిన తర్వాత ములక్కాయ ముక్కలు అయితే సపరేట్ చేసుకుందామండి. మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి, స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. 4-5 విజిల్స్ వచ్చేంత వరకు పప్పునైతే ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత ములక్కాయ ముక్కలు సపరేట్ చేసుకుందాం. ఇదైతే ఉడికిన తర్వాత చూపిస్తాను. చూడండి, పప్పు అయితే ఉడికింది. చూడండి, ములక్కాయలు కూడా ఉడికిపోయినాయి కదా, ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, ములక్కాయలు అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇందులోనే కారం అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ కారం అయితే వేసుకున్నాను. అలాగే సాల్ట్. పప్పు అయితే మెదుపుకుందామండి. చక్కగా ఉడికిపోయింది కదా. చూడండి, ఒక పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండు అండి. చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకుందాము చారులోకి. చూడండి, పప్పు అయితే మెదుపుకున్నాం కదా, చింతపండు గుజ్జు అయితే వేసేసుకుందాం. అలాగే సరిపడా వాటర్ అయితే వేసుకుందాము. చూడండి, సరిపడా వాటర్ వేసుకున్నాం కదా, ఇందులోనే కరివేపాకు వేసుకుందాం, ఫ్రెష్ది కలుపుకుందామండి. సాల్ట్ సరిపోయిందేమో ఒకసారి అయితే చూసుకుందాము.
పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. సాల్ట్ అయితే వేసుకుందాము. చారు 2 స్పూన్లు సాల్ట్ అయితే వేసాను. ములక్కాయ ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కదండి. చారు కాసేపటికి దించుకుందాం అనంగా వేసుకుందాము. బాగా ఉడికినవి అవి. ఇదైతే కాగనిద్దామండి. అయితే కాగింది కదా, పోపు అయితే రెడీ చేసుకుందాము. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. చూడండి, 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. నూనె అయితే కాగింది. ఒక స్పూను ఆవాలు అయితే వేసుకున్నానండి. ఈ ఆవాలు అయితే చిటపట్లాడాలి. అలాగే 1 స్పూన్ జీలకర్ర, అలానే వెల్లుల్లిపాయలు అండి, 10 వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా నలగొట్టుకొని వేసుకున్నాను. అలానే 7-8 ఎండుమిర్చి ఇవైతే వేగాలండి. పోపులోకి ఆయిల్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. నేనైతే పచ్చెనపప్పు వేసుకోవట్లేదండి, ఓన్లీ ఆవాలు జీలకర్రతోనే పోపు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర. కొత్తిమీర వేసుకోవడం వల్ల చారు బాగుంటుందండి. చూడండి, పోపు అయితే వేగింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, చారు అయితే కాగింది కదా, ఇందులోనే ములక్కాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ములక్కాయలు బాగా ఉడికిపోయినాయి, అందుకే ఆఖరిలో వేసుకున్నాను. పోపు కూడా ఇందులోకి వేసేసుకుందామండి. పోపు కూడా వేసేసుకుందాం. చూడండి, పోపు అయితే వేసేసుకున్నాంగా. సన్న మంట మీద ఒక 10 నిమిషాల పాటు ఇదైతే మరగనిద్దామండి. మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. చూడండి, పోపు వేసుకొని 10 నిమిషాల పాటు మరగనిచ్చాం కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఒకసారి కలుపుకుందాం. చూడండి, సింపుల్గా టేస్టీగా ములక్కాడ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, సింపుల్ టేస్టీ మునక్కాడ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పప్పుచారులోకి కాంబినేషన్గా క్యాలీఫ్లవరు కర్రీ అయితే చేశాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇదండి. మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూడండి, వేడివేడి మునక్కాడ పప్పుచారు, క్యాలీఫ్లవర్ కర్రీ. లైక్ చేసి షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends, bye.